టీమిండియా రీసెంట్గా బంగ్లాదేశ్ మీద టెస్ట్ సిరీస్ సాధించిన విషయం అందరికీ తెలిసిందే. టీమిండియా ఆటగాళ్ళు గత ఏడాదిగా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. అయితే ఆ ఫామ్లో ఉన్నప్పటికీ ఓడిఐ వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోవడం ఆస్ట్రేలియా మీద వాళ్ళని చాలా బాధ కలిగించింది. ఆ బాధలో వాళ్ళు మరింత కసిగా ఇంకా అభివృద్ధి చెంది ఆటలో మరింత అద్భుతంగా అయితే ఆడుతున్నారు. ఈ పరిస్థితుల్లో రీసెంట్గా బంగ్లాదేశ్ అయితే బలైపోయిందని చెప్పి చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఆస్ట్రేలియా లేకపోతే న్యూజిలాండ్, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా వంటి పెద్ద పెద్ద టీంలు కూడా టీమిండియా ముందల తల వంచాల్సిందే. టీమిండియాలో అటు top order, openers, middle order, lower middle order batsmens అద్భుతంగా పరుగులు రాబడుతున్నారు. ముఖ్యంగా ఓపెనర్స్ గురించి తప్పకుండా మాట్లాడుకోవాలి. రోహిత్ శర్మ మరియు యశస్వి జైస్వాల్ టెస్ట్ మ్యాచ్లను కూడా టీ ట్వంటీలా ట్రీట్ చేస్తూ అద్భుతంగా చక్కటి షాట్లతో ఆకట్టుకుంటున్నారు. మొన్న బంగ్లాదేశ్ మీద టీమిండియా విజయం సాధించినా కూడా టీమిండియా మరీ అంత సీరియస్గా అయితే తీసుకోలేదు. సీరియస్గా తీసుకోకపోతేనే ఓ మాదిరిగా పరాజయం పాలయ్యింది బంగ్లాదేశ్. అదే సీరియస్గా తీసుకొని ఉంటే మరీ దారుణంగా ఉండేది బంగ్లాదేశ్ పరిస్థితి. టీమిండియా ఖచ్చితంగా ఆస్ట్రేలియానైతే సీరియస్గా తీసుకునే టీం. ఎందుకంటే ఆస్ట్రేలియా మీదే వాళ్ళు ఫైనల్లో ఓడిపోయారని వాళ్ళు ఖచ్చితంగా ఆస్ట్రేలియా మీద కసిగా ఆడతారని రాబోయే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నవంబర్ చివరి వారంలో స్టార్ట్ కాబోతుంది. అప్పుడు టీమిండియా బారి నుండి మొన్న బంగ్లాదేశ్, ఇప్పుడు ఆస్ట్రేలియాని కూడా ఎవరు కాపాడలేరని, కాబట్టి ఆస్ట్రేలియా ప్లేయర్స్ జాగ్రత్తగా ఆడాల్సిన పరిస్థితి ఉందని ఆ జట్టు మాజీ captain cum star wicket keeper Adam Gilchrist అభిప్రాయపడ్డాడు.